అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరో తలనొప్పి స్టార్ట్ అయింది. బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి దాదాపు ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీకి దూరం కాబోతున్నారనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ ఈ అంశంపైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. నేను గతంలోనే చెప్పిన ముగ్గురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు. ఆ ముగ్గురు కాంగ్రెస్ పార్టీలో ఇమడట్లేదు, కాంగ్రెస్ పార్టీలో ఉండట్లేదు, అందరితో కలిసి ముందుకు పోవట్లేదు, ఇండివిజువల్ గా ఉంటుర్రు, ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు, కాంగ్రెస్ తో అసలు కలిసి ఉంటలేరు. కాంగ్రెస్ పార్టీ మంత్రులు చెప్పేటటువంటి మాటలు, ఎమ్మెల్యేలు చెప్పే మాటలు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు చెప్పేటటువంటి మాటలు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ పీసీసీ గౌడ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పేటటువంటి మాటలు కూడా వాళ్ళు వింటలేరు, పట్టించుకుంటలేరు. ఇంకా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టుగానే వ్యవహరిస్తున్నారు. ఇంకా మేము ప్రతిపక్ష పార్టీలోనే ఉన్నాం, ప్రతిపక్ష పార్టీ ఏది చెప్తే అదే వింటాం అనేటటువంటి తరహాలోనే వాళ్ళ వ్యవహారం కనబడుతుంది అని చెప్పి నేను గతంలో చెప్పినటువంటి మాట చాలా మంది లైట్ తీసుకురు, ఏ నీకు తెలిసి తెలియక మాట్లాడుతున్నావు అన్న అది ఇదని అనుకున్నారు. అయితే ఇప్పుడు ముగ్గురు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కి గుడ్ బై చెప్పబోతున్నారట, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఆ ముగ్గురు ఎవరెవరంటే నేను స్టార్టింగ్ లో నుండే వీడియోలు చేసుకుంటూ చేసుకుంటూ వచ్చిన ఒక ఆయన పటాన్ చెరువుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఇంకో ఆయన దానం నాగేందర్ ఖైరతాబాద్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, తర్వాత ఇంకో ఆయన పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి good bye tata bye bye చెప్తుర్రు. కాంగ్రెస్ పార్టీలో ఇమడట్లేదు, ఉండట్లేదు, కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున వీళ్ళకు పడట్లేదు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఎందుకంటే గూడెం మహిపాల్ రెడ్డిని నిన్న కాంగ్రెస్ కు సంబంధించినటువంటి పీసీసీ గౌడ్ మహేష్ కుమార్ గౌడ్ ఆయన గాంధీ భవన్ పిలిచిండు. గాంధీ భవన్ పిలిచి గాంధీ భవన్ ఇటు కాటా శ్రీనివాస్ గౌడ్ వర్సెస్ ఇటు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, వీళ్ళిద్దరు పంచాయతీ నడుస్తున్నది. ఎందుకంటే గూడెం మహిపాల్ రెడ్డి గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ తీసుకొని బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన గెలిచిండు. సీన్ కట్ చేస్తే పోయి కాంగ్రెస్ పార్టీలో పడ్డాడు. అయితే అక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు. కాటా శ్రీనివాస్ గౌడ్కి గూడెం మహిపాల్ రెడ్డికి వన్ పర్సెంట్ పడతలేదు. ఇద్దరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే. ఆయన బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లోకి వచ్చినా కూడా ఈయన కాంగ్రెస్ పార్టీ మనిషి అవుతాడు. కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేసి ఓడిపోయినా ఆయన కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడరే. అయితే కాటా శ్రీనివాస్ గౌడ్ బాధ ఏంటంటే, ఆల్రెడీ నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుండి కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నప్పటికీ మీరు ఎట్లా తీసుకుంటారు గూడెం మహిపాల్ రెడ్డిని? అంటే మీరు గూడెం మహిపాల్ రెడ్డిని పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీలో మీరు కాంగ్రెస్ లో తీసుకునే ముందు నేను మీకు గుర్తుకు రాలేదా? నేను కూడా కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేసి ఓడిపోయినా కదా, నాకు మీరు టికెట్ ఇవ్వడమే తప్పు చేసిరు. ఒకసారి నీలమధుకి ఇస్తా అని చెప్పారు, ఇంకోళ్ళకి ఇస్తా అన్నారు, ఇంకోళ్ళకి ఇస్తా అన్నారు, లాస్ట్కు నాకు టికెట్ ఇచ్చిర్రు. మీరు టికెట్ కనుక కాన్స్టెంట్గా నాకు ఇచ్చి ఉంటే, ఒకటేసారి నా పేరు కనుక అనౌన్స్ చేసి ఉంటే నేను గెలిచేటోనే కదా. తప్పిదమంతా మీ దగ్గర పెట్టుకొని నన్ను ఎందుకు సైడ్కి జరపాలని చూస్తున్నారు అని చెప్పి ఇప్పుడు కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ ఏది పీసీసీ గౌడ్ మహేష్ కుమార్ గౌడ్ గారి పైన కూడా కొంత ఆయన ఏమంటారు వ్యతిరేకంగా ఉన్నాడు, కొంత సీరియస్గా ఉన్నాడు అనేది వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి కాటా శ్రీనివాస్ గౌడ్ ఎందుకో పార్టీకి దూరం కాబోతున్నాడు. ఇక నేను ఒకవేళ గూడెం మహిపాల్ రెడ్డి ఇదే కాంగ్రెస్ పార్టీలో కనుక్కుంటే నేను ఉండను, నేను వెళ్ళిపోతా కాంగ్రెస్లోకి వెళ్ళి, నాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే నేను ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ నేతని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి భుజాల మీద కాంగ్రెస్ పార్టీని మోసిన, కండువాలు వేసుకొని తిరిగిన, జనాలను చైతన్యపరిచిన, అలాంటి నన్నే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను దూరం పెడుతున్నా, నన్ను ఇబ్బంది పెడుతుంది కాంగ్రెస్, కాబట్టి నేను ఉండను అని చెప్పి కాటా శ్రీనివాస్ గౌడ్ వ్యవహారం. కాబట్టి కాటా శ్రీనివాస్ గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, ఇక ముఖ్య అనుచరుడు అని కూడా చెప్తారు. అయితే కాటా శ్రీనివాస్ గౌడ్ పైన కొంత గూడెం మహిపాల్ రెడ్డి చేస్తున్నటువంటి ఏమంటారు అరాచకం అంటారా, లేకపోతే దౌర్జన్యం అంటారా, కాటా శ్రీనివాస్ గౌడ్ వెనకాల ఉన్నటువంటి కార్యకర్తలను గూడెం మహిపాల్ రెడ్డి ఇబ్బంది పెడుతుండట. ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల పైన అక్రమ కేసులు పెట్టిస్తుండట, వాళ్ళని నానా రకాలుగా తిప్పలు పెడుతుండట, లేకపోతే వాళ్ళని వాళ్ళకి ఏదైనా పని చేయాలంటే కూడా పని చేస్తలేడట, వాళ్ళకి ఏమైనా పథకాలు రావాలన్నా కూడా ఆపేస్తుండట, ఇక వాళ్ళ పైన దౌర్జన్యం చేస్తున్నాడు గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ లీడర్ల పైన అనేది వినబడుతున్నటువంటి అంశం. అయితే సారీ ఈ గూడెం మహిపాల్ రెడ్డి పైన యాక్షన్ తీసుకోవాలి, డిసిప్లినరీ కమిటీ నోటీస్ అన్ని ఇవ్వాలి, లేకపోతే నేను సత్ప్రవర్తనకు సంబంధించిన వ్యవహారంలో గూడెం మహిపాల్ రెడ్డిని పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేయాలి, కాంగ్రెస్ లో గూడెం మహిపాల్ రెడ్డి ఉండొద్దు అనేది కాటా శ్రీనివాస్ గౌడ్కి సంబంధించిన వర్షన్. అయితే గూడెం మహిపాల్ రెడ్డి చేసినటువంటి ఇంకో తప్పిదం ఏంటంటే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కేసీఆర్ ఫోటో పెట్టుకున్నాడు. కేసీఆర్ ఫోటో పెట్టుకున్నప్పుడు ఇటు చాలా మంది జర్నలిస్టులు అడిగారు, సార్ రేవంత్ రెడ్డి ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి కదా, మరి రేవంత్ రెడ్డి ఫోటో కూడా మీ క్యాంప్ ఆఫీస్లో పెట్టుకోవచ్చు కదా, నేను పెట్టుకున్న నా ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకుంటా లేకపోతే లేదు, మీరేంది నన్ను అడిగేది అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి ఉల్టా పుల్టా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. అయితే గూడెం మహిపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి అంటే లెక్కలేదు, ఒక ముఖ్యమంత్రి అంటే లెక్కలేదు. మళ్ళీ గూడెం మహిపాల్ రెడ్డి ఏం ప్రతిపక్షంలో ఉన్నాడా అంటే కాదు, ఆయన అధికార పార్టీలోనే ఉన్నాడు, అంటే కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీకి బాస్ పిసిసి గౌడ్ మహేష్ కుమార్ గౌడ్ అయినా ఇక్కడ ముఖ్యమంత్రి అయితే ఈ ఎమ్మెల్యేలకు అందరికీ బాస్ కదా, కాన్స్టిట్యున్సీకి అన్ని మొత్తం అన్ని నియోజకవర్గాలకు మొత్తం తెలంగాణ స్టేట్కే బాసు రాజు కదా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకు మినిమం రెస్పెక్ట్ చేయాలి కదా. రెస్పెక్ట్ లేదు, ఏం లేదు. కేసీఆర్ గొప్ప గొప్ప పనులు చేసిండు కాబట్టి ఆయన ఫోటో పెట్టుకున్నా, రేవంత్ రెడ్డి ఏం చేయలేదు కాబట్టి పెట్టుకోలేను, పెట్టుకోను అని చెప్పి ఇండైరెక్ట్ చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి ఫోటో నాకు అవసరం లేదు, నాకు ఇష్టం ఉంటే పెట్టుకుంటే లేకపోతే లేదు, ఆయన ఎంత ఆయన కథ ఎంత అనేటటువంటి తరహాలో గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అంటే రేవంత్ రెడ్డి అంటే రెస్పెక్ట్ లేదు, కాంగ్రెస్ అంటే రెస్పెక్ట్ లేదు, అసలు ఈ వ్యవహారం అంటేనే రెస్పెక్ట్ లేదు మొత్తం గూడెం మహిపాల్ రెడ్డి చెప్పినా ఇంటలేడట. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి పైన కొంత కాంగ్రెస్ నేతలు సీరియస్గా ఉన్నారు, గూడెం మహిపాల్ రెడ్డి పైన సీరియస్గా ఉన్నారు కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి కూడా ఒక క్లారిటీలోకి వచ్చిండట. కాంగ్రెస్లో ఉంటే కాంగ్రెస్ చెప్పినట్టే నేను వినాలే, హైకమాండ్ ఎట్లా చెప్తే అట్లా వినాలే, పీసీసీ గౌడ్ ఎట్లా చెప్తే అట్లా వినాలే, రేవంత్ రెడ్డి ఎట్లా చెప్తే అట్లా వినాలే, ఇక నేను ఉండలేను, నా వల్ల కాదు, ఇక నేను ఈ కాంగ్రెస్ పార్టీలో ఇమడలేను, ఇటు నియోజకవర్గంలో ఉన్నటువంటి నేతలతో పంచాయతీ, ఇటు కాంగ్రెస్ పార్టీ మంత్రులతోటి పంచాయతీ, ఇటు పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో పంచాయతీ, సీనియర్ లీడర్లతో పంచాయతీ, ముఖ్యమంత్రితో పంచాయతీ, తర్వాత పీసీసీ గౌడ్ తోటి పంచాయతీ, ఈ అందరితోటి పంచాయతీ కదా. ఈ పంచాయతీతో ఉండను. మళ్ళీ గదే బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోతే కేసీఆర్ ఎట్లా చెప్తే అట్లా, కేటీఆర్ ఎట్లా చెప్తే అట్లా. ఓన్లీ బీఆర్ఎస్లో ఇద్దరే బాస్లు ఉంటారు, ఒకటి కేటీఆర్, ఒకటి కేసీఆర్. కానీ కాంగ్రెస్లో అందరు బాస్లే. కాంగ్రెస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాసే, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క బాసే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి బాసే, ఉత్తమ్ కుమార్ రెడ్డి బాసే, దాని తర్వాత దీపాదాస్ మున్షి గారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బాసే, తర్వాత పిసిసి మహేష్ కుమార్ గౌడ్ బాసే, ఐదారుగురు బాసులు ఉంటారు కాంగ్రెస్లో. కాబట్టి వీళ్ళందరి మాటలు ఇక నా వల్ల కాదు, నేను ఉండను, ఈ కాంగ్రెస్ నుండి మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళిపోతున్న బెటర్ ఏమో, ఇక దీంట్లో ఉండడం కూడా వేస్ట్ అనేటటువంటి ఒక తరహాలో గూడెం మహిపాల్ రెడ్డి వ్యవహారం ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. రేపో మాపో సారీ గూడెం మహిపాల్ రెడ్డి మళ్ళీ బీఆర్ఎస్ గూటికి చేరబోతున్నారు అనేది కొంత సోషల్ మీడియాలో అవుతున్నటువంటి ప్రచారం. నిన్న గూడెం మహిపాల్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి కూడా పిలిపించుకునేటటువంటి కార్యక్రమం చేసినారు గాంధీ భవన్లో. క్లాస్ బి కిరాట గట్టిగా కాంగ్రెస్ పార్టీ గైడ్ లైన్స్ నచ్చితే ఉండు, లేకపోతే దుబ్బై, ఉంటే ఉండు, లేకపోతే లేదు, ఉందాం అనుకుంటే మంచిగుండు, లేకపోతే వెళ్ళిపో, అవసరం కూడా లేదని చెప్పి గట్టిగా క్లాస్ బీ కీరు అనేది వినబడుతున్న అంశం. ఇక ఇంత అవమానించిన తర్వాత కూడా చీము నెత్తురున్నోళ్ళు ఉప్పు కారం తిన్నోళ్ళు అయితే ఉండరు. కాబట్టి ఆయన అన్ని తింటుండు కాబట్టి ఇక పార్టీకి దూరం అవుతాం అనేటటువంటి ఆలోచనలు గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక ప్రచారం. సరే, గూడెం మహిపాల్ రెడ్డి వ్యవహారం పక్కన పెడితే పోచారం శ్రీనివాస్ గౌడ్, ఈయన బాన్సువాడకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. పోచారం శ్రీనివాస్ గౌడ్కి ఫస్ట్ ఆయన ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండు. కేసీఆర్కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, మాజీ స్పీకర్, ఆయన గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా పనిచేసిండు. ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు ఆయన. ఆయన గెలిచింది బీఆర్ఎస్లో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏకంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోయి పోచారం తోటి కండువా కప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్లో ప్రభుత్వంలో వ్యవసాయ శాఖకు సలహాదారుడు, వ్యవసాయ శాఖకు తల సలహాదారుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి. కానీ పోచారం శ్రీనివాస్ రెడ్డికి బొత్తిగా మర్యాద లేదు. అసలు పోచారం శ్రీనివాస్ రెడ్డిని ఎవరూ పట్టించుకుంటలేరు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. పోచారం శ్రీనివాస్ రెడ్డి అంటే గౌరవం లేదు, మర్యాద లేదు. బాన్సువాడలో ఏమైనా రిబ్బన్ కటింగ్ ఉంటే కూడా పోచారం శ్రీనివాస్ రెడ్డి పిలుతలేరట. పోనీ ఏమైనా రైతు భరోసా గురించి డిసిషన్ తీసుకుంటే, ఏమైనా రైతు భరోసా గురించి లేకపోతే ఏమన్నా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే అట్లీస్ట్ పోచారం శ్రీనివాస్ రెడ్డి మాజీ స్పీకరు, గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిండు, ఇప్పుడు వ్యవసాయ శాఖకు సలహాదారుడు, అడగాలి కదా, ఏమైనా చిన్న చిన్న సజెషన్స్ తీసుకోవాలి కదా. అసలు సజెషన్స్ పక్కన పెడితే డేకుడు కూడా డేకుడు లేదట. పోచారం శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన మనుషులు చాలా మంది క్లారిటీలోకి వచ్చారు. ఇంకా మనం ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంటే మన దుకాణం బంద్ అవుతుంది, మనం వెళ్ళిపోవడమే బెటర్, మళ్ళీ మనం బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోతే మనకు అవసరం కూడా లేదు అనేది పోచారం శ్రీనివాసరెడ్డి అనుచరుల వర్షం. పోచారం శ్రీనివాసరెడ్డి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి మరీ నేను పార్టీకి రాజీనామా చేద్దాం అనుకుంటున్నా, నేను మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నా, ఇక నా వల్ల అయితే లేదు అనేటటువంటి వ్యవహారంలో పోచారం శ్రీనివాసరెడ్డి కథ ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే మర్యాద లేనిది ఏముంటాడు పోచారం శ్రీనివాసరెడ్డి? గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కేసీఆర్ ఒక సోఫాలో కూర్చుంటుండే, పోచారం శ్రీనివాసరెడ్డి ఒక సోఫాలో కూర్చుంటుండే. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్లో మర్యాద లేదు. కాంగ్రెస్ అసలు ఆయన డేకెటోడే లేదు. డేకంది నేను ఎందుకు ఇంట్లోకి ఉండి నేను వద్దు వద్దన్నా కూడా రేవంత్ రెడ్డి నా ఇంటికి వచ్చి కండవ కప్పిండు, ఇక నేను వద్దు ఉండను డిసైడ్ అయిపోయినట్టు పోచారం శ్రీనివాసరెడ్డి కూడా. ఇది ఇంకో వర్షన్. ఇక థర్డ్ వర్షన్ వచ్చేసి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్. అసలు ఈ దానం నాగేందర్ గోడ మీద బలి లెక్క.
బల్లి ఎత్తు వంపుంటే అది దునుకదు, ఎందుకంటే దెబ్బలు తాకితేమో అని చెప్పి ఎత్తు ఎత్తుంటే అది దునుకుతుంది బల్లి. సేమ్ పో ఈ దానం నాగేందర్ కథ కూడా అట్నే కనబడుతున్నది. గోడ మీద బల్లి లెక్క. ఏది ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎత్తు కనబడుతున్నా రేవంత్ రెడ్డి మీద దునుకుతాడు, కేసీఆర్ ఎత్తు కనబడుతున్నా కేసీఆర్ మీద దునుకుతాడు. ఇప్పుడు దానం నాగేందర్కి వచ్చినటువంటి పెద్ద బాధ ఫస్ట్ అనర్హత వేటు. దానం నాగేందర్ పైన అనర్హత వేటు వేయడానికి హరీష్ రావు సుప్రీంకోర్టుకు పోతున్నాడట. సుప్రీంకోర్టులో ఎట్టి పరిస్థితులలో దానం నాగేందర్కి ఎదురు దెబ్బ పడేటటువంటి అవకాశం ఉన్నది. తోపు తోపు అడ్వకేట్లతో మాట్లాడుతున్నట్టు హరీష్ రావు. ఏది ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పదవులు పోవడానికి, మళ్ళీ ఉప ఎన్నికలు రావడానికి ఇదొక బాధపడుకున్న దానం నాగేందర్కి. రెండోది, దానం నాగేందరు ఆయన పెద్దగా అంటే కాంగ్రెస్ వాళ్ళు డేక్తలేరు, పట్టించుకుంటలేరు. ఇంకోటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకును దానం నాగేందర్కు పడతలేదు. మళ్ళీ దానం నాగేందర్ బీఆర్ఎస్ గూటికే పోవచ్చు. అందుకే కేసీఆర్ పైన పాజిటివ్గా మాట్లాడుతున్నాడు. కేసీఆర్ భోలాశంకరుడు, గొప్ప వ్యక్తి, అద్భుతమైనటువంటి వ్యక్తి, ఆయన అంత మంచోడే లేదు అనేటటువంటి వర్షంలో దానం నాగేందర్ మాట్లాడుతున్నాడు. తర్వాత కేటీఆర్ ఫార్ములా ఈ రేసింగ్ చేయబట్టే మొత్తం హైదరాబాద్ డెవలప్ అయింది, ఖైరతాబాద్ డెవలప్ కావడానికి కారణమే మొత్తం కేటీఆర్ చేసినటువంటి డెవలప్మెంట్ అని కూడా మాట్లాడిండు. కాబట్టి ఇవన్నీ మాటలు చూస్తే ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా నచ్చలేదట. అంటే దానం నాగేందర్ కాంగ్రెస్ లో ఉండి బీఆర్ఎస్ లో పోగడడం ఏంది, బీఆర్ఎస్ వాళ్ళ గురించి పాజిటివ్గా మాట్లాడడం ఏంది, ఇది పద్ధతి కాదు కదా, ఇది మార్చుకోవాలి అని చెప్పి చాలా మంది చెప్పినప్పటికీ మార్చుకుంటలేరు. మొన్న చింతల బస్సులో కూల్చేసినా కూడా నా నా పదవి వేనా మంచిది, ఎమ్మెల్యే పదవి, ఎక్కడికైతే అక్కడికే నాకు పబ్లిక్ కావాలి అది ఇది అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. తర్వాత మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్ నుండి వస్తే వెంటనే తీసుకుపోయిండు కండువా కండువా ఏది వెంటనే బొకే తీసుకుపోయి ఇస్తున్నాడు. అసలు దానం నాగేందర్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటే కాంగ్రెస్లో నిమడొచ్చు, లేకపోతే పోతే బీఆర్ఎస్లో పోవచ్చు. కానీ దానం నాగేందర్ కూడా కేసీఆర్ పైన పాజిటివ్ ఉన్నాడు. ఆల్రెడీ బీఆర్ఎస్ నేతలతో డిస్కషన్స్ నడుస్తున్నాయి, బీఆర్ఎస్ వాళ్ళతో మాట్లాడుతున్నాడు అనేది వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి ఏ టైం కైనా దానం నాగేందర్ ఎవరికి చెప్పకుండా, చెప్పా చేయకుండా మంచిగా బట్టలు గీటలు చదువుకొని అదే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి మళ్ళీ జంపు కావచ్చు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి మంచి ప్రచారం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా డిసైడ్ అయిపోయిందట, ఉంటే ఉండని పోతే పోని. ఎందుకంటే కాంగ్రెస్లో ఉంటే కాంగ్రెస్ పార్టీ కంటూ కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అవి బ్రేక్ చేస్తే అవసరం లేదు, ఉంటే ఉండుర్రి లేదా దొబ్బేయరు అంతే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా అట్నే కనబడుతున్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా చెప్పి చెప్పి మాట్లాడి మాట్లాడి విసుకెత్తిపోయింది. ఇక నేను విసుకెత్తిపోను సాలిగా వీళ్ళ పెంట పెట్టింది చాలు కాంగ్రెస్లో, ఉంటే ఉండుర్రి లేకపోతే వెళ్ళిపోరు. రేవంత్ రెడ్డి వర్షన్ కూడా ఇట్నే కనబడుతున్నది. కాబట్టి ఇప్పుడు ముగ్గురు ఎమ్మెల్యేలు దానం నాగేందరు, తర్వాత పోచారం శ్రీనివాస్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ముగ్గురు పార్టీకి దూరం కాబోతున్నారు, పార్టీ నుండి వెళ్ళిపోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.